ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 5.99% VA, నక్షి, రోడియం, జెమ్ స్టోన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 20 నుండి 28 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలు రంగురంగుల పూలతో తీర్చిదిద్దిన బతుకమ్మలను ఒక దగ్గర చేర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి విరజింపజేసేలా రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరిపారు. ప్రత్యేక పూలతో బతుకమ్మను పేర్చి ప్రధాన చౌరస్తాల వద్ద అందరూ ఏకమై బతుకమ్మల చుట్టూ ఆడిపాడారు. గౌరమ్మ పాటలు, చిన్నారుల నృత్యాలు, యువతుల కోలాటాలు అలరించాయి.
హైదరాబాద్ గాంధీ భవన్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి బతుకమ్మ ఆడిపాడారు. ముషీరాబాద్ నియోజకవర్గంలో పూల పండుగ ఘనంగా జరుగుతోంది. బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి సంబరాలు జరుపుకున్నారు. నాలుగో రోజు నానాబియ్యం బతుకమ్మ వేడుకలు రవీంద్ర భారతిలో ఘనంగా జరిగాయి. ట్యాంక్ బండ్పై ఉన్న బతుకమ్మ ఘాట్లో సందడి నెలకొంది. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్ మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. సనత్ నగర్ చెక్ కాలనీలో రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి ఉత్సవాల్లో పాల్గొన్నారు.
అలల చెరువు కట్ట మీద ఆటలాడాలే.
టీఎన్జీఓస్ హైదరాబాద్ జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పావల్లి పాల్గొన్నారు. మహిళా ఉద్యోగులతో కలిసి ఆడిపాడారు. సచివాలయం ఎదురుగా అమరవీరుల స్తూపం వద్ద బీసీ బతుకమ్మ వేడుకలను జరిపారు. భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాల్ని హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ మహిళా ప్రజాప్రతినిధులు, నేతలు ఆడిపాడి సంబరాలు చేసుకున్నారు.
బతుకమ్మ బతుకమ్మ బంగారి గౌరమ్మ, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి గౌరమ్మ ఉయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి గౌరమ్మ.
కరీంనగర్ జిల్లా మహాత్మా జ్యోతిబా పూలే మైదానంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క ఉత్సవాల్లో పాల్గొన్నారు. తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు అంబరాన్నంటాయి. రెవెన్యూ గార్డెన్స్ లో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో రెవెన్యూ అధికారులు పాల్గొని ఆడిపాడారు. పెద్దపల్లి జిల్లా మంథనిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కళ్యాణ మండపంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. 1,08,000 గాజులతో ప్రత్యేకంగా బతుకమ్మను నెలకొల్పారు. వేడుకల అనంతరం గాజుల్ని ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తామని తెలిపారు.
మురిసింది ప్రతి పల్లెంతా, పండగలే చేసింది ఊరూరంతా.
టుంగుటియాల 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 టుంగుటుయాల పలహారపు వాయనాలు సేయి మారగా టుంగుటుయాల టుంగుటుయాల తీపి తీపి రుసులతోటి నోరు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ ఆవరణలో బతుకమ్మను ఘనంగా నిర్వహించారు. మహిళలు కోలాటాలతో ఆడిపాడారు. దుబ్బాకలో బతుకమ్మ వేడుకలు అంబరాన్నంటాయి. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఉద్యోగులతో పాటు చిన్నారుల నృత్యాలు చూపరుల్ని ఆకట్టుకున్నాయి. ఖమ్మం జిల్లా మధిరలో రంగురంగుల పూలతో అందంగా తయారు చేసిన బతుకమ్మలతో గౌరీదేవిని స్తుతిస్తూ బతుకమ్మ పాటలతో సందడి చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మ పాటలు పాడుకుంటూ సందడి చేశారు.
ఊరు ఊరులో వాడవాడలో సింగిడిలాయే రంగుల పూలో కోలా కోలా తొమ్మిది నాలో పాటలు విడిసే రాముల గుళ్ళో.
ఓ మరి చేరే వయసంతా చిందేస్తూ చిన్న పెద్ద సంతోషం ఉప్పొంగే సద్దుల వేళ, నీళ్ళ మీద ఉయ్యాలోగే మా బతుకమ్మ, సంబురంగా పోయి మల్ల తిరిగి రావమ్మ.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా నాలుగో రోజు బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా సాగాయి. నగరంలోని సాయిబాబా, కన్యకా పరమేశ్వరి ఆలయాలతో పాటు పలు కాలనీల్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కామారెడ్డి జిల్లాలో బతుకమ్మ ఉత్సవాల్ని వైభవంగా నిర్వహిస్తున్నారు. తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టేలా వివిధ శాఖల అధికారుల సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా వేడుకలు జరిపారు.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక, ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేశాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల.
వరంగల్లో నాలుగో రోజు బతుకమ్మ వేడుకలు అంబరాన్నంటాయి. దేశాయిపేటలోని చిన్నవడ్డేపల్లి చెరువు వద్ద మహిళలు తీరొక్క పూలతో అలంకరించిన బతుకమ్మని ఒకచోట చేర్చి ఆడిపాడారు. నానబెట్టిన బియ్యం, బెల్లంతో కలిసిన నైవేద్యాన్ని నివేదన చేశారు. ప్రత్యేకంగా నిలిచిన బతుకమ్మకు నిర్వాహకులు బహుమతుల్ని అందజేశారు. మహబూబ్ నగర్ జిల్లాలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. బతుకమ్మ పాటలతో ఊరు వాడ అంతా కోలాహలంగా మారింది. హాస్య నటుడు శివారెడ్డి మిమిక్రీతో ఆనందింపజేస్తూ నృత్యంతో ఉత్సాహపరిచారు.
టుంగుటుయాల టుంగుటుయాల వలుగు మత్తడే తుంకెయ్యాల టుంగుటుయాల టుంగుటుయాల వాగు వంకలై ఉరికెనియాల.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో.